నరసింహ.
ఈరోజు కొత్తపల్లి గ్రామం, నర్వ మండలం, నారాయణపేట జిల్లాలో సంబంధించి నరసింహ గారు ఒక నంది బసవన్నని తీసుకొని గోకులాష్టమి సందర్భంగా గ్రామ గ్రామాన్ని తిరుగుతూ ప్రతి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రతి జాతర దేవాలయంని ఆయన యొక్క మాటల ద్వారా తెలియజేస్తూ హిందూ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉన్నందుకు నరసింహ గారికి తర్వాత వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ఆవు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈరోజు రైతులు ఆవులని పెంచుకోలేకపోతున్నారు, ఎందుకో భారంగా ఫీల్ అవుతున్నారు. ఒక ఆవు వల్ల ఒక యాభై ఎకరాల పొలాన్ని మంచిగా మనము ప్రకృతి వ్యవసాయం చేసుకోవచ్చు. కాబట్టి ఒక ఆవు వల్ల ఆవు పేడ, గోమూత్రము, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్నీ సమృద్ధిగా వస్తాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజం మొత్తము ఈ ఇన్స్టెంట్ ఫుడ్కి అలవాటు పడి తన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాల్సినవన్నీ స్విగ్గీ, జొమాటో నుంచి తెప్పించుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి కళాకారులని మనము ఆదరించాలి, తర్వాత ఆదుకోవాలి. మనము ఇంతకుముందు మనం పూర్వకాలంలో గంగిరెద్దు వాళ్ళు, తర్వాత వీళ్ళందరూ గ్రామ గ్రామాన తిరిగి ఈ యొక్క కళాకారులని, కళను ప్రోత్సహించేవారు. కానీ ఇది కూడా అంతరించిపోతుంది. బహుశా నరసింహ కుటుంబంలో మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి వృత్తిని చేపట్టబోచేము. ఆయన అద్భుతంగా, ఆయన ఎవరు కూడా ఏ స్కూల్లో కూడా ఇంత అద్భుతంగా ఒక సెంటెన్స్ని రిపీట్ చేయమంటే చేయలేకపోతున్నారు. కానీ నరసింహ చాలా అద్భుతంగా ఎలాంటి స్క్రిప్ట్ లేకుండానే అన్ని జాతరలను, గుళ్ళను ఒకసారి గుర్తు చేస్తున్నాడు. ఒకసారి మన పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ గట్టు కురుమూర్తి అన్ని జాతరలన్నీ ఒకసారి చెప్పండి.
రాజమరాజ స్వామి, గట్టు గురుమస్వామి, గంగపురం చెన్నమ్మ, మోతిపల్లి భీమరాజ స్వామి, శ్రీశైలం తాత, లక్ష్మీ నరసింహస్వామి, సింగోట నరసింహస్వామి, యాదగిరి నరసింహస్వామి వాళ్ళందరినీ కాపాడి బస్సుదేవుడు ఎగ తిరుపతి పోయిన బస్సు అన్న మీ ఇంటి ముందుకు వచ్చింది, మీ కడప ముందుకు వచ్చింది, గంగెద్దు బస్సుదేవుడు వచ్చింది. ఆ గట్టు గురుమస్వామి గోయిందా గోయిందా.
అయితే చిన్నప్పటి నుంచి ఈ వృత్తిలో ఉన్నారా మీరు?
ఎప్పుడు ఇదే పని చేస్తామని ఎప్పుడెప్పుడు తిరుగుతూనే ఉంటాము, అక్కడిక్కడ తిరుగుతుంటాం, గంగిరెద్దును పట్టుకొని తిరుగుతూనే ఉంటాం.
అంటే ఈ మొత్తం చాలా గ్రామాలు తిరిగి ఉంటారు మీరు. ఓకే. అయితే వాస్తవానికి Telangana సాంస్కృతిక సామాజిక వ్యవస్థలో మనకు group one, group two, group త్రీలో కూడా Telangana సాంస్కృతిక సామాజిక వ్యవస్థ ఉంటుంది. జస్ట్ కేవలం ఇటువంటి ఈ వ్యక్తి ద్వారా వినడం వల్ల మనకి రెండు మూడు మార్క్స్ కలిసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు కురుమూర్తి జాతర ఎక్కడ జరుగుతుంది, ఏ జిల్లాలో ఉందని అడుగుతుంటారు. మన్నెంకొండ జాతర ఎక్కడ ఉందని అడుగుతుంటారు. మన్నెంకొండలో ఎలాంటి దైవ స్వరూపం ఉందని అడుగుతుంటారు, లక్ష్మీ నరసింహస్వామి. సింగోటం జాతర ఎక్కడ జరుగుతుందని అడుగుతుంటారు.
ఇలా గంగాపురం జాతర ఎక్కడ జరుగుతుందని అంటారు. చాలా జాతరలకు సంబంధించి నరసింహ గారు చెప్పడం చాలా జరి చాలా జరిగింది. ఈరోజు నరసింహ గారు ఆయన మ్యూజిక్ ద్వారా వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల లక్స్ రాముని తమ్ముడమ్మ అనే పాట అద్భుతంగా వాడిండు. అసలు ఈ భజంత్రీలు మామూలుగా పెళ్ళిళ్ళకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు తీసుకుంటారు. కానీ నరసింహ లాంటి ఇలాంటి కళాకారులను మనం ఆదరించి కనీసం ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు ఇచ్చినా వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత ఈ పెళ్ళిళ్ళ సిస్టంలో ఈ బ్యాండులు బంద్ చేసి ఇలాంటి సన్నాయి వాయించుకోవడము బాగుంటుంది. ఇలాంటి కళాకారులని కూడా మనము ఆదరించినట్టు ఉంటుంది, కళను ప్రోత్సహించినట్టు ఉంటుంది. కాబట్టి ఇరవై, ముప్పై, నలభై వేలకు మీరు భజంత్రీలని పెళ్ళిళ్ళకు తీసుకునే బదులు ఇలాంటి వ్యక్తులని మనము పెళ్ళిళ్ళకి ఇన్వైట్ చేసి ఆ సన్నాయి వాయించుకుంటే బాగుంటుంది. ఈ ఇది ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని ఈ బ్యాండ్ మేళము, ఈ బ్యాండు ఈ ప్రస్తుతం ఏది డీజేలు, ఈ బ్యాండులకి కొంచెం దూరంగా ఉండి ఈ సన్నాయిని పెళ్ళిళ్ళకు వాయించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఊరి పేరు చెప్పు, మీ ఊరి పేరు?
బల్చుపల్లి,
బల్చుపల్లి మండలం,
బల్చుపల్లి దేవరకద్ర మండలం.
దేవరకద్ర మండలం, బల్చుపల్లి గ్రామము, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన నరసింహ గారు. మీరు ఒక్కరే వాయిస్తారా ఇటువంటిది ఇంకా చాలామంది వాయిస్తారా?
ఇంకా చాలామంది ఉన్నారు, ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు, పది పదిహేను మంది ఉన్నారా? ఈ సన్నాయికి సంబంధించి ఈ నరసింహ వాళ్ళ కుటుంబంలో చాలామంది వాయిస్తున్నారు. వాళ్ళ కొద్దిగా ట్రైనప్ చేస్తే వాళ్ళు కూడా ఈ భజంత్రీలు, సన్నాయి పెళ్ళి
కొడుకు రాకవో తన బిడ్డ రాకవో గోయిందాని గోయింద పెట్టి తిరుపతి వెంకటేశ్వర్లు, మన్యంకొండ స్వామి, గట్టుకురుమ స్వామి తోడు వాళ్ళకని కళాకారులు పుణ్యాత్కులు ఎగ తిరుపతి పోయిన పని తన కుటుంబం సల్లవునని తన చేత బస్సు దేనికి ధర్మం చేసేవాడు, దానం చేసేవాడు. ఆయన స్వామి పేరు వెంకలి నడింట్లో పాదం పెట్టిడు, యథార్థ బొట్టు పెట్టి పూజ చేసి బస దేనికి పాదం పట్టుకునేవాడు కన్న తండ్రి. తన జాబు సల్ల ఉండని, తన డ్యూటీ సల్ల ఉండని కళాకారులు పుణ్యాత్కులు చిన్నగరా కొడుకుల మీదకెళ్దా ఆ తల్లి యారికి ఇష్టం. దాతని దాతని అంటాము, దూతని దూతని అంటాము. దాతది పేరు వస్తుంది, దూతది పేరు కాదు. ఒకరు పీసు పట్టోని ఎండ్రాదు, ఒకరు కౌసు పట్టోని ఎండ్రాదు. కన్న తండ్రి ధర్మము, దాన ధర్మం పరపకాలం పుణ్యాత్కుల పేరు సత్యవంతుల కీర్తి వెనుకెళ్దా మయలా బైతి యథార్థంగా పుట్టింటి బిడ్డలు అత్తింటి కోడళ్ళు బస్సు దేనికి దాన ధర్మం పరపకాలము మనమే దలుచుకొని మనమే ఓడుకొని యథార్థంగా మళ్ళా.
కొడుకులు గలవాడు బిడ్డలు గలవాడు నడింట్లో తొట్ల కలిగి తిను బొంచేయి. తన పేరు తిను, తన ఎద్దు బండి. ఆ రాము లాంటి కొడుకు పుట్టని, సీతమ్మ లాంటి బిడ్డ పుట్టని, మా అప్పల పేరు మనమే తలుచుకొని మనమే ఓడుకొని తన చేయి మీందు పగవారి చేతి కిందు దార్త తన పేరు వెనుకెళ్ళి మనం ఇట్లా తలుచుకొని మా అయ్య చేత ఆడుకో. తన జాబు సల్ల ఉండి తన డ్యూటీ సల్ల ఉండని రాములాగా కొడుకు గంతే చెప్పెడతా సల్ల ఉండని కొడుకులు బిడ్డలు సల్ల ఉండని అన్న ఉన్నాడు. అన్న పేరేమో అయ్యా మా అప్ప రవి పేరు వెనుకెళ్ళి తమ్ముడు రవి చేత గంగెద్దు బస్సు దీనికి నీకు ఇట్లా తినబెట్టిండు. బస్సు దీని మీద కాడి పెట్టి బస్సు దీని మీద బతికినవాడు. తన ఎద్దు బండి వ్యవసాయం సల్ల ఉండని, తన చేంచలుగా సల్ల ఉండని, తన పంట చేను సల్ల ఉండని చెయ్యెత్తి ధర్మం ఇచ్చేవాడు మా అప్ప అశోక్ అన్న పేరు వెనుకెళ్ళి రవి పేరు వెనుకెళ్ళి వీళ్ళంతా పుణ్యాత్కులు. మా అప్ప రవి బయట వెనుకెళ్ళి తిను పట్ట నిండా తిను. మరపల్లి భీమరాజ స్వామి, శ్రీశైలం తాత, లక్ష్మీ నరసింహస్వామి, సింగోట నరసింహ, యాదగిరి నరసింహస్వామి వాళ్ళందరిని కాపాడి ఆ రాధమురా స్వామి గోయిందా గోయింద పెట్టి గట్.
వాయించడానికి అవకాశం ఉంటుంది. వీరిని ఉపయోగించుకుంటే బాగుంటుంది. ధన్యవాద్.